బీఆర్ఎస్ అయితే కనుమరుగైంది. మరి అటు కనుమరుగైనట్టు ఒక పార్టీ గురించి మేము ఎందుకు ఆలోచన చేయాలి? ఓ రాష్ట్రంలోనే బీఆర్ఎస్ కనుమరుగైంది. అటువంటి కనుమరుగైన రాజకీయ పార్టీ గురించి మేము ఎందుకు ఆలోచన చేయాలని చెప్పి అంటున్నాను. పార్లమెంట్ ఎన్నికల్లో మనం ప్రజాభిప్రాయాన్ని గమనంలోకి తీసుకుంటే, పార్లమెంట్ ఎన్నికల్లోని ప్రజాభిప్రాయాన్ని గమనంలోకి తీసుకుంటే ప్రజాభిప్రాయం బిట్వీన్ కాంగ్రెస్ అండ్ బీజేపీ ఉంది. ప్రజాభిప్రాయం బిట్వీన్ కాంగ్రెస్ అండ్ బీజేపీ ఉంది. బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోయింది. అంటే అటువంటి కనుమరుగైపోయిన రాజకీయ పార్టీ గురించి మేము ఎందుకు మాట్లాడాలి, మేము ఎందుకు ఆలోచించాలి చెప్పండి. వీళ్ళ వాస్తవంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి మేము ఎన్నికలు చేసిన వాగ్దానాలనే కాదు, ప్రజా అవసరాలు దృష్టిలో ఉంచుకొని అవి ఏమన్నా కానివ్వండి చెప్పంటున్నాం, సమస్యల పరిష్కారానికి ఏదైతుందో పాటుపడడం జరుగుతుంది. ఇవాళ మహిళలకు సంబంధించినటువంటి ఉచిత రవాణా సౌకర్యమే కానీ, ఆర్టీసీ బస్సులో రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ సదుపాయమే కానీ, అంటే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీలో ఉచిత వైద్య సదుపాయమే కానీ, ఇల్లు లేని నిరుపేద వర్గాలకు గృహ నిర్మాణ కార్యక్రమమే కానీ, ఈ కార్యక్రమాన్ని కూడా మేము ఆరంభింపజేసి రుణమాఫీకి సంబంధించి కొంత మాకు ఆర్థిక వనరులు సమకూర్చడం లోపల కొంత జాప్యం. ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో మేము ఎన్నికల సమయంలోనే పేర్కొన్నాం, before fifteenth of August before fifteenth of August ఏ పరిస్థితిలో పూర్తి స్థాయిలో రాష్ట్రంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పని పేర్కొన్నాం. ఇది హరీష్ రావు గారు ఏదైతుందో దాని ఒక ఎన్నికల వాగ్దానంగా అభివర్ణించే ప్రయత్నం చేసింది ఎన్నికల వాగ్దానంగా అభివర్ణించే ప్రయత్నం చేసింది. ఒక స్థాయిలో మీరు అమలు చేస్తే నేను రాజీనామా చేస్తాను కూడా అన్నాడు. నేను చెప్తున్నాను హరీష్ రావు గారికి, నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ రాజీనామా పత్రం లేఖాన్ని ఏదైతుందో సిద్ధం చేసుకోండి. మీ రాజీనామా పత్రం ఏదైతుందో శాసన సభ్యత్వానికి సిద్ధం చేసుకోండి. నిన్న రాష్ట్ర కేబినెట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఫిఫ్టీన్త్ ఆఫ్ జూలైకి ఆరంభించి ఫిఫ్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ లోపల రెండు లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా రుణమాఫీ చేయబడింది. ఏకమొత్తంగా దాదాపు ముప్పై ఒక్క వేల కోట్లు అని ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పంటున్నా.
నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకొని వారు పేర్కొనడం ఇలా రైతాంగం పక్షాన రైతాంగం పక్షాన హర్షం వ్యక్తం చేస్తుంది. రైతాంగం పక్షాన హర్షం వ్యక్తం చేస్తుంది. ఇలా కేవలం రుణమాఫీకే పరిమితం కాకుండా ప్రకృతి వైపరీత్యాలతో ఎక్కడెక్కడైతే పంట నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుందో ఆ రైతాంగాన్ని పూర్తి స్థాయిలో పంట పరిహారం ఇప్పించబడే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం అమలు చేయ తలపెట్టేటువంటి ఒక పంటల బీమా పథకం కేంద్ర ప్రభుత్వం కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే భరించి ఇతర రాష్ట్రాలలో ఇరవై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించబడే విధంగా, యాభై శాతం సంబంధిత రైతు వాటాగా భరించబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తుంది.